పోలీస్ విచారణలో జోగి చెప్పిన సమాధానాలు గనక వింటే ఖచ్చితంగా నవ్వుకుంటారు. విషయం ఏంటి అంటే, మాజీ మంత్రి jogi Ramesh ఆయన మామూలుగా నోటికి అద్దు అదుపు ఉండదు. కనీసం మనం ఒక మంత్రివి, మన స్థాయి వేరు, సమాజంలో అందరికీ రాని అవకాశం మనకు వచ్చింది అని అయినా సరే చాలా బాధ్యతగా ఉంటారు. ఆయనకి అసలు అదేం పట్టదనమాట. సో ఈ jogi Ramesh గారు ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన దాడికి 2022లో వెళ్ళారు చూసారా, దానికి సంబంధించిన కేసులో విచారణకి హాజరు కమ్మని చెప్పేసి పోలీసులు నోటీసులు ఇచ్చారు. మొన్న ఒకసారి నోటీసులు ఇస్తే వెళ్ళాల, రెండోసారి నోటీసులు ఇస్తే వెళ్ళాల, మూడోసారి నోటీసులు ఇస్తే కానీ వెళ్ళారన్నమాట ఆయన. సో నిన్న మంగళగిరి డిఎస్పీ కార్యాలయానికి jogi Ramesh గారు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏంటి మీరు అసలు చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన దాడికి వెళ్ళడానికి గల కారణాలు అని అడిగితే ఆయన చెప్పిన సమాధానం వింటే ప్రతి ఒక్కరూ గల్లుమని నవ్వుతారనమాట. ఏంటి అంటే, అయ్యన్న పాత్రుడు గారు కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారి పైన, అందుకే నేను చంద్రబాబు నాయుడు గారి ఇంటికి నిరసన తెలియచేయటానికి వెళ్ళాను అని నేను చెప్పేసి అన్నారు. వినతిపత్రం ఇస్తారంట. ఇక్కడ విచిత్రం కాకపోతే అయ్యన్న పాత్రుడు వ్యాఖ్యలు చేసినప్పుడు అయ్యన్న పాత్రుడు ఇంటికి వెళ్ళాలి, లేదా ఆ అయ్యన్న పాత్రుడు వ్యాఖ్యల మీద పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయాలి. చంద్రబాబు నాయుడు గారి ఇంటికి నిరసన తెలియజేయటం ఏంటి? ఇక్కడ ఒక రకమైన వింత సమాధానం అన్నమాట ఇది. సో ఏదైతే 40 నుంచి 50 కార్లు వేసుకొని 100 బైకులు వేసుకొని అది నిరసన కార్యక్రమం అంటారా? పోనీ నిరసన కార్యక్రమాలు తెలియచేయటానికి విజయవాడలోని లెనిన్ సెంటర్ అనే ఒక సెంటర్ ఉంది. ఆ ప్రాంతంలో ఎవరైనా సరే నిరసనలు తెలియజేసుకోవచ్చు. ఆ ప్రాంతాన్ని దాన్ని కేటాయించారు, అక్కడ చేయాలి, అది చేయాల. ఇంకో కీలకమైన అంశం, ఈయన ఇక్కడ ఏదైతే ఇంటిపైన దాడికి వెళ్ళారు అని చెప్పేసి కేసు కదా, కానీ ఆయన చెబుతుంది ఏంటి, నేను వెళ్ళింది నిరసన తెలియజేయడానికి అన్నారు. దానికి సంబంధించి ఒక ప్రెస్ మీట్లో ఒకసారి మాట్లాడితే ఏం చెప్పారంటే, లోకేష్ గురించి మాట్లాడుతున్నమాట. లోకేష్ గారి గురించి ప్రస్తావిస్తూ, మీ ఇంటిపైన మీ నాన్నగారి మీదకే వెళ్ళాను నేను, నువ్వెంత అని నేను చెప్పేసి అన్నాడు.
ఈ ఎంకన్నగాడు బొంకనగాడు వీళ్ళందరూ కూడా ఆ రాడు సావడు రమ్మ రారా బాబు ఎక్కడ చూసుకుందా రమ్మని. చంద్రబాబే రాడు పారిపోతున్నాడు, ఇంటికే పోయాం, ఏంది ఇది ఈ బోకరగాళ్ళంతా, వీళ్ళ గురించి మనం మాట్లాడుకుంటాం.
అంటే దాన్ని బట్టి ఏంటి, ఆయన అక్కడ చేసిన వ్యాఖ్యలు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి ఏ ఉద్దేశంతో వెళ్ళారు అన్నట్లుగా అర్థం చేసుకోవాలి. అప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి ఆ విధంగా మీరు కనుక గమనించినట్లయితే అప్పటి వరకు కూడా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి వెళ్ళేంత వరకు ఆయన సాదాసీదా ఎమ్మెల్యేనా. పెద్దగా jogi Ramesh అంటే ఆ కృష్ణా జిల్లాలో తప్ప మిగతా వాళ్ళు కూడా ఎవరికి తెలియదు. కానీ ఆ దాడికి ఆయన ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళారో మరి యాదృశ్చికం ఏమో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ తర్వాత ఆయనకి మంత్రి పదవి ఇచ్చారు. మరి అప్పుడు ఏమనుకుంటారు జనమందరూ కూడా, ఇదిగో ఆయన ఇంటి మీదకి దాడికి వెళ్ళాడు కాబట్టే ఆ విధంగా మంత్రి పదవి ఇచ్చారు అని. అసలు ఆయన ఉద్దేశం అది కాకపోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారిది, లేదా అదైనా అయ్యి ఉండొచ్చు, ఈ రెండింటిలో ఏదైనా అయ్యి ఉండొచ్చు. సో అది జరిగింది. కానీ ఈయన చెబుతున్నది ఏంటి, అబ్బే నేను వెళ్ళలేదండి అంటే అధికారంలో ఉండంగా ఏ రకంగా మాట్లాడారో మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు చాలామంది వైసీపీ ఎమ్మెల్యేలు ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళు ఉన్నారనుకోండి, మరి వాళ్ళు ఎవరిని కూడా విచారణకు రమ్మని చెప్పలేదే. జోగి రమేష్ని ఎందుకు రమ్మని చెప్పారు? jogi Ramesh చేసిన పని అట్లాంటిది. సో ఆ విధంగా కొంచెం ఓవర్ యాక్షన్ చేయబట్టేగా ఆ ఓవర్ యాక్షన్ అంతటితో ఆగిందా? పోనీ అప్పుడు దాకా ఎమ్మెల్యే కాబట్టి ఏదో పదవి కోసం వెళ్ళాడు అని అనుకుంటే ఓకే. తర్వాత మంత్రి అయిన తర్వాత చేసిన వ్యాఖ్యలు ఎట్లా ఉన్నాయి? ఇదే R5 జోన్లో పేదలకు ఇల్లు పంపిణీ, పట్టాల పంపిణీ కార్యక్రమం అని చెప్పేసి పెట్టినప్పుడు ఆయన గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్నారు కదా, అక్కడికి వెళ్ళి ఇదిగో ఇంతమంది పేదలకు ఈ విధంగా ఇస్తున్నాము, నిబంధనలు ఉల్లంఘించే ఇస్తున్నాము, అసలు అమరావతి మాస్టర్ ప్లాన్ కూడా లేదు ఇక్కడ, ఇది ఎలక్ట్రానిక్ జోను, అయినా సరే మేము పేదలకు ఇల్లు ఇస్తున్నాము అని చెప్పుకోవడం అదంతా ఒక ఎత్తు. కానీ అక్కడ సమయం సందర్భం ఏమైనా ఉందా? పవన్ కళ్యాణ్ గారిని పట్టుకుని పిచ్చి కుక్క అని చెప్పేసి, అలాగే లోకేష్ గారిని పట్టుకుని లోకేష్ గారి గురించి అట్లా మాట్లాడుతాం, చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతాం,
పవన్ కళ్యాణ్ అనేవాడు పిచ్చి కుక్క. ఏమయ్యా ఏమయ్యా పవన్ కళ్యాణ్, పిల్లల్ని మార్చడం కాదు, నువ్వు ఎన్ని పార్టీలను మార్చావురా బాబు నువ్వు. ముసలి నక్క నారా చంద్రబాబు నాయుడు మురుగుతూ ఉన్నాడు. నక్కలు శవాలను కూడా పీక్కుతింటాయన్న. అటువంటి నారా చంద్రబాబు నాయుడు పేదలనే మా వాళ్ళనందరినీ కూడా పీక్కుతున్నాడు.
వీళ్ళందరి గురించి ఆ రకంగా మాట్లాడారు. ఇప్పుడు ఏమైంది? తీరా కట్ చేస్తే కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. దీని అంతటి కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారా? పోనీ వీళ్ళ అంటే వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కారణమే. ఎందుకంటే అదే వేదిక మీద ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇదే jogi Ramesh ఆ వ్యాఖ్యలు చేసిన తర్వాత చక్కగా భుజాన్ని తట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే నీకెందుకు నేనున్నాలో చూసుకుని నువ్వు ఎట్లాగే మాట్లాడుతూ ఉండని. మాట్లాడితే ఏమైంది? అతనికి ఎమ్మెల్యే పదవి కాదు, మీకు ముఖ్యమంత్రి పదవి కూడా పోయిద్ది. ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత ఉంది, ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత ఉంది, నా మార్కులు బాగానే ఉన్నాయని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఇప్పుడు ఎవరి మార్కులు పోయినాయి? అందరూ పోయినాయి. అటు ఎమ్మెల్యేలు లేవు, మంత్రులు లేవు, ఎంపీలు లేరు, ముఖ్యమంత్రి లేరు, మొత్తం మార్కులు పోయినాయి. సో ఇప్పుడు jogi Ramesh గారు ఓటమి పాలైన తర్వాత అరే రే నేను అట్లా కాదు, నేను వెళ్ళింది ఎందుకంటే ఇదిగో వినతిపత్రం ఇవ్వటానికి, నిరసన తెలియజేయడానికి. ఏదో తాడి చెట్టు ఎందుకు ఎక్కేవారు అంటే దూడ గడ్డి కొట్టడానికి అన్నాడు దేవుడు.
సో తాటి చెట్టు ఎందుకు ఎక్కుతారు మీ అందరికీ తెలుసు. సో అట్లాంటి పరిస్థితి. సో ఎట్లా ఉంటుంది అంటే అధికారం ఉన్నప్పుడేమో నన్ను మించినోడు ఎవడు లేడు, ఇవాళ అధికారం కోల్పోయేసరికి లేదండి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు దాకా అరే ఒరే తురే అని మాట్లాడిన వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అది jogi Ramesh గారే ఉందిలే, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే అప్పటి వరకు కూడా ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారిని పేరు పెట్టి కూడా పిలవని వ్యక్తి ఒక దెబ్బకు ఓటమి పాలయ్యేసరికి ప్రెస్ మీట్లో ఆయన చెప్పింది ఏంటి అంటే ఇంత బ్రహ్మాండమైన గెలుపు సాధించిన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అని చెప్పేసి అన్నారు. సో అట్లా ఉంటుంది అనమాట. ఒక గెలుపు ఒక మనిషిని ఎక్కడి నుంచి ఏ స్థాయికి తీసుకువెళ్తుందో అర్థం చేసుకోండి. సో ఇప్పుడు ఆయన ఇప్పుడు ప్రస్తుతం jogi Ramesh గారు, ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటి? వాళ్ళ అబ్బాయి అమాయకుడు, ఈయన అమాయకుడే, వీళ్ళందరూ అమాయకులే, కానీ కావాలనే కేసులు పెట్టి విచారణకు రమ్మని చెప్పేసి కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు అన్నట్లుగా ఉంటుంది. ఇదంతా రాష్ట్ర ప్రజలు గమనించట్లేదా? పోని ఎవరో నమ్ముతారో నమ్మరో అని అనుకోవచ్చు. jogi Ramesh గారి సొంత నియోజకవర్గం అయినటువంటి పెడన, అఫ్కోర్స్ మొన్న పెనలూరులో పోటీ చేశారు, అది వేరే విషయం. పెడన నియోజకవర్గంలో అయినా సరే నీకు అనుచర వర్గం ఉంటుంది కదా, వాళ్ళైనా నమ్ముతారా అసలు? అంతెందుకు, మీరు R5 జోన్లో అక్కడ మాట్లాడిన తీరుకి వైసీపీ వాళ్ళే అవాక్కయ్యారు. ఇంత విధిగా మాట్లాడడం అవసరమా, మన పార్టీ డ్యామేజ్ అవుతుంది అన్న ఆలోచన వాళ్ళకన్నా వచ్చింది. మరి ఈ నాయకులకి ఎందుకు రాలేదో అర్థం కావట్లా. సో ఇప్పుడు ఈ అంశం పైన jogi Ramesh గారికి అయితే ఇలా విచారణకి మరలా మరలా హాజరు కావాల్సి ఉంటుంది. మరి చివరికి ఏం జరుగుతుందో ఏంటో, మొత్తానికి ఆయన చెబుతున్న సమాధానాలు అయితే మాత్రం సామాన్యులు సైతం నవ్వుకుంటూ ఉంటున్నారు. సో మొన్నటిదాకానేమో ఆ విధంగా మాట్లాడి వాళ్ళు సడన్గా ఉన్నట్టుండి లేదు లేదండి నేను అందుకు కాదు వెళ్ళింది, ఎందుకు కాదు వెళ్ళింది అని చెప్పేసి అన్నారు. మరి చూద్దాం ఇంకెంత విచిత్రమైన సమాధానాలు చెప్తారని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పోలీస్ విచారణలో జోగి సమాధానాలు కనుక వింటే పక్కా నవ్వుతాం గ్యారంటీ అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.